అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో జవాబుదారీతనం, పారదర్శకత ఖచ్చితంగా ఉండాలి, ఏ పార్టీ అయినా సరే. ఇంకా ఫేక్ ప్రచారాలకు స్వస్తి పలకాలి. ఇన్నాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫేక్ ప్రచారాలు చేస్తోంది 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 అని ప్రచారం చేసిన తెలుగుదేశం పార్టీ కూడా ఫేక్ బాగోతాలు బయటకు వస్తున్నాయి. ఎందుకంటే రాజకీయాల్లో ఎవరు కూడా పతివ్రతలు పతితులు ఉండరు. వాళ్ళ అవసరాల కొద్దీ అబద్ధం ఆడే వాళ్ళే ఉంటారు, అవసరం కొద్దీ ఫేక్ సృష్టించే వాళ్ళే ఉంటారు. అయితే అవసరం లేకపోయినా అనవసరమైన విషయాల్లో అసందర్భంగా కూడా ఫేక్ సృష్టించి దొరికిపోవడం వైసీపీ ప్రత్యేకత. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా అదే దారిలో ఉంది అనడానికి ఒక పక్కా ప్రూఫ్తో సహా వైసీపీ దొరికిపోయింది, టీడీపీ దొరికిపోయింది. సో ఇక్కడ టీడీపీ కూడా ఫేక్కి అతీతం కాదు, తెలుగుదేశం పార్టీ కూడా అబద్ధ పార్టీ, ఫేక్ పార్టీ అని ఖచ్చితమైన ప్రూఫ్తో ఇప్పుడు టీడీపీ కూడా దొరికిపోయింది. సో చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు అండ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య చాలా సందర్భాల్లో చెప్పారు, సోషల్ మీడియాలో ఫేక్ మెసేజ్లు, ఫేక్ పోస్టింగ్ల మీద చర్యలు తీసుకోవాలి, ఒక చట్టం తీసుకొస్తాము అని. చంద్రబాబు నాయుడు గారు పదే పదే ప్రతి సందర్భంలో, ప్రతి మీటింగ్లో చెప్తున్నారు, YCP fake party, YCP fake party, వాళ్ళ సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేస్తున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము అది ఇదని. ఫస్ట్ ఆయన చర్యలు తీసుకోవాల్సింది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా చూస్తున్న అడ్మిన్ మీద. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా బాధ్యత ఉండాలి. అధికారంలో ఉన్న పార్టీ ఖచ్చితంగా వాళ్ళ పేజీల్లో, సోషల్ మీడియా పేజీల్లో పోస్ట్ చేస్తున్న దానికి కట్టుబడి ఉండాలి. నిజం మాత్రమే పోస్ట్ చేయాలి. అట్లీస్ట్ ఒక 50% అయినా ట్రూత్ పోస్ట్ చేయాలి. మిగిలిన 50% కల్పితం ఉండొచ్చు తప్ప అబద్ధం ఉండకూడదు. కానీ నిన్న తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా పేజీలో ఒక పోస్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కట్టాను అని చెప్తున్న మెడికల్ కాలేజీలు ఇవే అని ఆ 17 మెడికల్ కాలేజీల ఫోటోలను కూడా చూపించారు. అందులో ఏవీ కూడా పూర్తవ్వలేదు అని తెలుగుదేశం పార్టీ చెప్పే ఉద్దేశం, ఆ పోస్టింగ్ ద్వారా టీడీపీ ఉద్దేశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మెడికల్ కాలేజీ కూడా కట్టలేదు, అన్నీ కూడా గ్రౌండింగ్ దశలో పునాదుల దశలోనే ఉన్నాయి అని చెప్పే ఉద్దేశంతో వాళ్ళు ఒక పోస్ట్ పెట్టారు. అది పక్కా ఫేక్, 100కి 100% ఫేక్. ఎందుకంటే Eluru medical college, Eluru railway bridge పక్కనే ఉంటుంది, పాత బస్ స్టాండ్ వెనక. Machilipatnam medical college, Nandyal medical college, Pulivendula medical college, Vizianagaram medical college, Rajahmundry medical college, Piduguralla medical college. Piduguralla medical college నిర్మాణం 80% పూర్తయింది. మార్కాపురం మెడికల్ కాలేజీ నిర్మాణం 50% పూర్తయింది.
స్లాబ్ దశ 50 కాదు, ఒక 40% పూర్తయింది. పాడేరు మెడికల్ కాలేజీ నిర్మాణం కూడా పూర్తయిందంట. సో నేను ప్రత్యక్షంగా చూసినవైతే మాత్రం రాజమండ్రి, విజయనగరం, నంద్యాల, పులివెందుల, ఏలూరు, మచిలీపట్నం అండ్ పిడుగురాళ్ళ కూడా. మరి ఇంకా ఏం చెప్పదలుచుకున్నారు? మొత్తం 17 మెడికల్ కాలేజీల్లో 6 మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి చేసి మరో 2 మెడికల్ కాలేజీల నిర్మాణం ఆల్మోస్ట్ ఒక దశకు తీసుకొచ్చిన తర్వాత ఒక 6 మెడికల్ కాలేజీలు మాత్రమే పునాదుల దశలో ఉన్నాయి. బాపట్ల, పెనుగొండ, అదోని, ఇంకా ఇంకా కొన్ని, అంటే అవన్నీ కూడా పునాదుల దశలో ఉన్నాయంటే ఒప్పుకుందాం. పాలకొల్లు ఒకటి, అమలాపురం ఒకటి, అవన్నీ పునాదుల దశలో ఉన్నాయంటే ఒప్పుకుందాం. కానీ అన్నీ పునాదుల దశలోనే ఉన్నాయి, ఏది కూడా బిల్డింగ్ పూర్తవ్వలేదు అని తెలుగుదేశం పార్టీ అఫీషియల్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఫేక్ పోస్ట్ మీద ఏం చర్యలు తీసుకుంటారు? ఆ పోస్ట్ మీద చర్యలు తీసుకొని ఆ తర్వాత సోషల్ మీడియాలో ఎవరైనా అబద్ధాలు ప్రచారాలు చేస్తే వాళ్ళ మీదకి వెళ్ళండి. వైసీపీ వాళ్ళు ఫేక్ పోస్ట్ చేస్తే వైసీపీ మీదకో, లేదో వేరే పార్టీ వాళ్ళు చేస్తే వేరే పార్టీ మీదకో వెళ్ళండి. ఖచ్చితంగా రాజకీయాల్లో జవాబుదారీతనం, పారదర్శకత ఉండాలి. అది అధికార పార్టీకి ఇంకాస్త ఎక్కువ ఉండాలి. ఖచ్చితంగా బాధ్యతాయుతంగా ఉండాలి. సోషల్ మీడియాలో ఫేక్ పోస్టుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని పదే పదే చెప్తున్న చంద్రబాబు గారు, సీఎం గారి స్థాయిలో చెప్తున్న చంద్రబాబు గారు తన పార్టీ పోస్ట్ చేసిన ఈ ఫేక్ మీద ఏమంటారు? ఎందుకంటే నేను వెరిఫై చేసి చెప్తున్నా. రాజమండ్రిలో మెడికల్ కాలేజీ నిర్మాణం పూర్తయింది, నంద్యాలలో పూర్తయింది, పులివెందుల్లో పూర్తయింది, ఏలూరులో పూర్తయింది, విజయనగరంలో పూర్తయింది, మచిలీపట్నంలో పూర్తయింది. అయినా సరే ఏమీ అవ్వలేదని చెప్పి ఒక చిన్న ఫోటోలు పెట్టి అంటే ప్రజల్ని ఏమార్చే ప్రయత్నం చేశారనమాట. బహుశా వైసీపీ చేస్తున్న ప్రచారం నుంచి టీడీపీ వాళ్ళు డిఫెన్స్లోకి వెళ్ళిపోయి దాన్ని ఎదుర్కొనే క్రమంలో ఒక అబద్ధ ప్రచారాన్ని తెర మీదకి తీసుకొచ్చారేమో అనుకుంటున్నాను. తప్పు తప్పే, ఒప్పుకోవాల్సిందే. నిజాన్ని ఎవరు దాయలేరు. ఏ ఏలూరులో ఆ ఓవర్ బ్రిడ్జ్ మీదుగా, ఆ రైల్వే బ్రిడ్జ్ మీదుగా వెళ్తున్న వాళ్ళు అది చూడలేరా? ఏ నంద్యాల రోడ్డు మీదుగా వెళ్తున్న వాళ్ళు మెడికల్ కాలేజీ చూడలేరా? మచిలీపట్నంలో ఆ కాలేజీ చూడలేరా? కింద కామెంట్స్ చూడండి. అంతెందుకు, ఈ పోస్ట్ చేశారు కదా ఈ ఫేస్బుక్ అడ్మిన్ వాళ్ళు, ట్విట్టర్ వాళ్ళు, అందులో కింద కామెంట్స్ చూడండి, జనం ఎలా తిడుతున్నారు. ఒక అధికార పార్టీ అయ్యుండి 43 సంవత్సరాల చరిత్ర ఉండి సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే 544 కామెంట్లు వచ్చాయి. నేను చూసేసరికి అందులో 520 కామెంట్లు తిట్టినవే ఉన్నాయి, నెగిటివ్ కామెంట్లే ఉన్నాయి, తిడుతున్నారు. అధికార పార్టీ అయ్యి ఉండి ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి, రాజకీయంగా ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి, 15 ఏళ్ళకు పైగా అధికారంలో ఉండి ఈ తిట్లు అవసరమా? సో ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు? సో ఇక్కడ నేను కొంచెం ఇలా స్పీడ్గా చెప్పడానికి కూడా కారణం ఉంది. ఫేక్ రాజకీయాలు, ఫేక్ ప్రచారాల నుంచి జనాల్ని ఎడ్యుకేట్ చేయడానికే నా ఛానల్స్ నడిపిస్తున్నాను.
నేను అబద్ధపు ప్రచారాలు చేస్తే నా మీద కూడా చర్యలు తీసుకోవచ్చు. నేను ఒకవేళ అబద్ధపు ప్రచారాలు చేస్తే, నేను మేబీ ఆధారాలు లేకుండా కొన్ని ఆరోపణలు చెప్తే చెప్తాను తప్ప అబద్ధాలు చెప్పను. నేను వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారాలను ప్రజల ముందుకు తీసుకొచ్చాననే వైసీపీ వాళ్ళు నా మీద కక్ష కట్టారు, నన్ను ఒక పార్టీకి ఒక కులానికి అంటగట్టారు. అది వాళ్ళ పాపమో వాళ్ళ పుణ్యమో భవిష్యత్తులో వాళ్ళకే తెలుస్తుంది, వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తాం. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ ఫేక్ ప్రచారం చేస్తున్నారంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఆ పార్టీ పేజ్ చూస్తున్న అడ్మిన్ని ఇమీడియట్గా కేసు పెట్టాలి అనే డిమాండ్లు ఉన్నాయి. ఎందుకంటే ఆ కింద వస్తున్న ఫీడ్బ్యాక్ కూడా వీలైతే చూడండి, ఆ కామెంట్లు వీలైతే చూడండి, ఎంతగా జనం తిడుతున్నారో అర్థమవుద్ది మీకే. Thank you.